యెహోవా సెలవిస్తున్న మాట ఏంటంటే, నేను వచ్చినప్పుడు ఎవరు లేకపోనేలా, నేను పిలుస్తున్నప్పుడు మీరు వినకుండా ఉండేలా, నేను వస్తున్నప్పుడు మీ ఇంటికి మీరు నా మాట ఆలకించనేలా ప్రభు మాట్లాడుతున్నాడండి మీతో ఈరోజు. ఎందుకంటే నేను పిలిచినప్పుడు, దేవుడు పిలుస్తున్నప్పుడు ఎవరు ఉత్తరం ఇవ్వకుండానేలా, నా చేయి చాపుతున్నప్పుడు నన్ను విమోచించినంతగా నా చెయ్యి ఉన్నదా? ఆయన చెయ్యి ఎంత గొప్పదండి, ఆదుకుంటుంది. హల్లెలూయా. అయితే నా చేయి ఏమైనా కొరతైపోయిందా ఆదుకోవడానికి, బాధ నుంచి విమోచించలేనంత నా చెయ్యి ఉందా అని ప్రభు అడుగుతున్నాను నేను ఈరోజు. నా దేవునికి స్తోత్రం. నాకు శక్తి లేదా? నేను విడిపించలేనా? నా గద్దింపు నా గద్దింపు చేత సముద్రాన్ని ఎండ చేస్తున్నాను కదా, ఎండుగా పాయలు చేస్తున్నాను కదా, వాటి చేపలు ఏమైపోతున్నాయి?
ముందుగా ఫైల్స్.
కంపు చేత ఎండిపోయి వాసన వస్తున్నాయి కదా. ఆయన గద్దిస్తే మనుషులు ఏమైపోతారండి? ఎండిపోతారు. అందుకే ఈ రోజున ఎండిపోవద్దు. ఆయన గద్దింపుకు మీరు ఏమైపోవాలి? వినాలి. గద్దింపు చేసినప్పుడు వినకుండా పక్కన జరిగితే ఎండిపోతాం. అందుచేత కంపు కొడుతుంది మన దేశం, మన రాష్ట్రం, మన కుటుంబం. అందుకని కంపు కొట్టకుండా ఉండాలి అంటే చేపలు చచ్చిపోతున్నాయి, ఆ సముద్రంలో ఎండిపోతున్నాయి, ఆ సముద్రంలో పాడైపోతున్నాయి. అంటే ఈ ప్రపంచంలో పాడైపోతుంది, ఈ మనుషులు పాడైపోతున్నారు. ఎవరి మాట వినరా అంటే తల్లి ఏమన్నా విడిచిపెడుతుందండి? విడిచిపెడితే ఏమైంది? పిల్లలు పాడైపోతారు. అలాగే మన తల్లి మన తండ్రి రక్షకుడు విడిచిపెట్టడు. కానీ అయినప్పుడు కూడా మన అతిక్రమం వల్ల మనం విడిచిపెడుతున్నాం. అతిక్రమం పాపమే ఈ రోజున అమ్మబడుతున్నాం పాపానికి. మనుషులు బలం తగ్గిపోతుంది, దైవం దైవ బలం. సముద్రంలో పడి వెళ్తున్నప్పుడు, సముద్రంలో వెళ్తున్నాం భూమి మీద, ఈ సముద్రంలో ఏది వెళ్తున్నాం? ఈ జీవితము ఈత గీత లేకున్నాను, నా చేయి పట్టుకో నా యేసునాథా. ఈ రోజున ఈ అనుగ్రహ ప్రాప్తిగా రావాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. జ్ఞానము దేవుని దగ్గర ఉంది. ఆకాశము చీకటి కమ్మకముందే, చూడండి, ఆకాశము చీకటి కమ్మ చేయకముందే గోను బట్ట ధరింప చేసుకోండి, గోను బట్ట కట్టుకోండి. ఎందుకు కట్టుకోవాలి? అలసిన వారున్నారా రండి ఆయన మాట విందాం. సమస్యల వారున్నారా జ్ఞానం గల మాట వినండి అంటారు. ఈ రోజున చెవికి బుద్ధి వినుబుద్ధి పుట్టించాడు ప్రభు. హల్లెలూయా. ఒకవేళ వినుబుద్ధి లేకుండా మనం ఉంటే కానీ వ్యర్థమైన మాటలు వింటాం. అందుకని వినుబుద్ధి అనేది చాలా ఇంపార్టెంట్. దేవుడు వినుబుద్ధిని పుట్టించాడు. వింటున్నావు, దేవుడు నీతో ఉన్నాడు, నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. లోకానికి ప్రభా ప్రమాదం, ఇంకా వ్యతిరేకమైన వారికి ప్రమాదం, కానీ నీకు మాత్రం దీవెన. హల్లెలూయా. నిరాకరించకు, దేవుడు నిరాకరించకు, మార్గంలో ఉండు, దర్శనం పొందుకో. శోధనకు ముఖ్య కారకులు ఎవరంటే మాట వినకపోవడంతో. దేవుని ఆశ్రయించు, దేవుని సహాయం నీకు దొరుకుతుంది, విమోచన కలుగుతుంది, దేవుని బలం కలుగుతావు. తల్లి ప్రేమ కన్నా మించిన ప్రేమ యేసయ్య ప్రేమ, తండ్రి ప్రేమ కన్నా మించిన ప్రేమ యేసయ్య ప్రేమ. రాకడ సమయంలో కడబూర శబ్దంతో ప్రభువు రాబోతున్నప్పుడు మనం అందరూ ఎట్లున్నామంటే సిద్ధపాటుగా ఉన్నాం. రాకడ సమయంలో కడబూర శబ్దంతో యేసుని చేరుకునే విశ్వాసం నీకుందా? రావయ్య యేసయ్య వేగం రావయ్యా, రావయ్య యేసునాథ వేగం. ఈ క్షణమో తెలియదు, కానీ సిద్ధపాటు ఉండాలి. దేవుడు సమయమిస్తున్నాడు. దేవుడు గద్దింపు ఆయన చిత్తాన్ని కూడా నీ ఇష్టాన్ని ఉండదు. నీ ఇష్టానుసారంగా నువ్వు నెరవేర్చుకున్నావు అనుకో, దేవుని ఇష్టానుసారంగా దేవుని ఇష్టానుసారంగా నువ్వు ఉన్నట్లయితే ఆయన ఇష్టం నీ పట్ల నెరవేరుస్తుంది. నీ ఇష్టానుసారంగా వెళ్తే ఆయన చిత్తం ఉండదు. అందుకని నిరాకరించిన వారు ఉన్నారు దేవుణ్ణి. అందుకని ఈ రోజున దేవుడు మాట్లాడుతున్నా, దేవుని దృష్టికి ఇష్టంగా ఉంటే నువ్వు ఘనమైన బిడ్డగా ఉంటావు, ఘనమైన పాత్రగా ఉంటావు, ఘనమైన సేవ జరిగిస్తావు, ఘనమైన కార్యాన్ని జరిగిస్తావు. ప్రభు నీకు తోడైతే కాక ఉన్నతమైన దేవునితో నువ్వు ఉన్నావు, ఆశీర్వాదం నీతో ఉన్నది, నీ ఇంటికి ఉన్నది, నీ బిడ్డలకు ప్రభు కృప నీకు తోడైతే కాక. ఆమేన్.